game of thrones కథ జరగడానికి 90 ఏళ్ల క్రిందట జరిగినట్టుగా జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ రాసిన 3 కథలు Tales of Dunk and Egg. ఇవి కథల కంటే పెద్దవైన నోవెల్లాస్. ఇప్పటికీ ఈ సిరీస్లో 3 నోవెల్లాస్ రాశారు కానీ ఇక మీదట రాయబోయే మరో 6 నోవెల్లాస్ పేర్లు కూడా మార్టిన్ అనౌన్స్ చేశారు. రాసిన 3 the Hedge Knight, the Sworn Sword, the Mystery Knight. ఈ రోజు మనం ఈ సీక్వెన్స్లోని first story the hedge knight కథ చెప్పుకుందాం. నెక్స్ట్ ఇయర్ ఇదే కథతో a knight of the seven kingdoms అనే HBO series రాబోతోంది. ఆ సిరీస్ని స్టోరీ తెలుసుకోకుండా ఫ్రెష్ మైండ్తో చూడాలనుకుంటే మాత్రం ఈ వీడియో ఇక్కడితో ఆపేయండి. లేదంటే కథలోకి వెళ్దాం పదండి. dunk వయసు 16-17 ఉంటుంది. ఇప్పటికే దాదాపు 7 అడుగుల పొడవున్న dunk ఇంకా చాలా ఎదిగే అవకాశమే ఉంది. అతను కింగ్స్ ల్యాండింగ్లోని ఫ్లీ బాటంలో పుట్టాడు. తల్లిదండ్రులు ఎవరో తెలీదు. అనాథగా అక్కడ చాలా కష్టమైన జీవితాన్ని గడుపుతున్నప్పుడు ఒక hedge knight అతన్ని చేరదీశాడు. డంక్ని తనకి స్క్వైర్గా చేసుకుని తను కూడా 7 కింగ్డమ్స్ తిప్పాడు. ఆ hedge knight పేరు Sir Arlan of Pennytree. Hedge knights అంటే ఎప్పుడైనా లార్డ్స్కి బ్యాటిల్స్లో కానీ టోర్నమెంట్స్లో కానీ ఎక్స్ట్రా నైట్స్ అవసరమైనప్పుడు ఇటువంటి వాళ్లకు డబ్బులిచ్చి ఆ పనులు చేయించుకుంటారు. ఆ పని అయిపోయాక hedge knight మళ్ళీ మరో పని కోసం వెతుక్కోవడమే. సాధారణంగా నోన్ వరల్డ్లో నైట్స్కి చాలా విలువ గౌరవం ఉంటాయి. కానీ హెడ్జ్ నైట్స్కి మాత్రం అటువంటివేవి ఉండవు సరికదా, వాళ్ళ దగ్గర పెద్దగా డబ్బులు కూడా ఉండవు. అందుకే వాళ్ళు రోడ్ల మీద ప్రయాణాలు చేస్తూ రాత్రుళ్ళు పొదల్లోనూ చెట్ల కింద పడుకుంటారు. అలా హెడ్జ్లలో పడుకునే నైట్స్ కనుక వాళ్ళని హెడ్జ్ నైట్స్ అని పిలుస్తారు. అటువంటి ఒక hedge knight ఆర్లాన్తో పాటుగా dunk చాలా ఏళ్లపాటు వెస్ట్రోస్ అంతా తిరిగాడు. ఎవరెవరో లార్డ్స్ కోసం ఆర్లాన్ పనిచేస్తుంటే అతనికి స్క్వైర్ చేశాడు. ఆర్లాన్ ఒక మంచి మనిషి. డంక్ని చాలా దయతో చూసేవాడు. అవసరం లేకుండా ఎప్పుడూ కొట్టేవాడు కాదు. తన దగ్గర ఉన్నంతలో అతని కడుపు నింపేవాడు. అంతేకాక డంక్కి వెపన్ ట్రైనింగ్ కూడా ఇచ్చాడు. 60 ఏళ్ళు దగ్గర పడుతున్న వయసులో అనారోగ్యంతో ఆర్లాన్ ఒక ప్రయాణంలో ఉండగా రోడ్డు మీదే చనిపోయాడు. అతన్ని పాతిపెట్టిన 16 ఏళ్ల dunk మళ్ళీ ఒంటరివాడైపోయాడు. ఆర్లాన్ దగ్గర ఉండే 3 గుర్రాలు థండర్, స్వీట్ ఫుట్, చెస్నట్లని ఆర్లాన్ లాంగ్ స్వార్డ్ ఆర్మర్స్ని తీసుకుని 3 సిల్వర్ కాయిన్స్తో తన ప్రయాణం మొదలుపెట్టిన డంక్కి ఇక మీదట ఏం చేయాలో తెలియలేదు. అందుకే రీచ్లోని యాష్ఫోర్డ్లో జరుగుతున్న టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తే ఒక విలువ గౌరవం కలుగుతాయన్న ఆలోచన వచ్చింది. వెంటనే అక్కడికి బయలుదేరాడు. దారిలో అతనికి ఒక చిన్న ఇన్ కనిపించింది. అక్కడ తన గుర్రాలను ఆపగానే లోపల నుంచి ఒక 7-8 ఏళ్ల కుర్రవాడు ఎదురొచ్చాడు. ఒంటి మీద బట్టలు లేకుండా సన్నగా కాళ్ల నిండా బురదతో ఉన్న ఆ కుర్రవాడి తల మీద ఒక్క వెంట్రుక కూడా లేదు. ఆ పిల్లవాడిని స్టేబుల్ బాయ్ అని అంచనా వేసిన dunk తన గుర్రాలను శుభ్రం చేసి ఫీడ్ చేయమని అతన్ని అడిగాడు. నాకిష్టమైతే చేస్తాను అన్నాడు కుర్రవాడు నిర్లక్ష్యంగా. నేను నైట్ని, అలా సమాధానం చెప్తావా అన్నాడు dunk కోపం నటిస్తూ.
నువ్వు నైట్ లాగే లేవు అని ఆ కుర్రవాడు dunk బట్టల్ని బెల్ట్ని మార్చి మార్చి చూశాడు. అందరు నైట్స్ ఒకలాగే ఉంటారా? నా గుర్రాల్ని సరిగ్గా చూసుకుంటే డబ్బులిస్తాను, లేదంటే చెంప పగిలేలా దెబ్బ పడుతుంది జాగ్రత్త అనేసి ఇన్లోకి వెళ్ళి భోజనం చేసి వచ్చాడు dunk. బయటకు వచ్చిన డంక్కి తన గుర్రం థండర్ మీద ఎక్కి కూర్చున్న కుర్రవాడు కనిపించాడు. డంక్ను చూస్తూనే సిగ్గుపడి క్రిందికి దిగిన ఆ కుర్రాడు dunk యాష్ఫోర్డ్లో జరిగే టోర్నమెంట్కి వెళ్తున్నాడని తెలుసుకుని తను అనాథనని తన్ని స్క్వైర్గా చేసుకుని తీసుకెళ్లమని డంక్ని అడిగాడు. కానీ డంకే ఒక ఠికాణా లేదు. పిల్లవాడిని తీసుకెళ్ళి ఏం చేసుకుంటాడు? అందుకే కుర్రాడిక్కడ ఇన్లో పనిచేస్తేనే మంచిదని అనుకున్న dunk వాడు ఎంత ముఖం మార్చుకున్నా చూసి చూడనట్టుగా వదిలేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. యాష్ఫోర్డ్కి వెళ్ళి అక్కడ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం కోసం తన పేరు రిజిస్టర్ చేసుకుందాం అనుకున్నాడు. ఆర్లాన్ చనిపోయే ముందు తన్ని ప్రొసీజర్ ప్రకారం నైట్ని చేశాడని చెప్పినా నమ్మకం కోసం ఎవరైనా లార్డ్ చేత రికమెండేషన్ తెచ్చుకోమన్నాడు పేర్లు రాసుకునే వ్యక్తి. అలా ఎవరిస్తారా అని dunk వెతుక్కుంటుంటే తన గుర్రాలను శుభ్రం చేస్తూ మళ్ళీ ఇన్లో కనిపించిన కుర్రాడు కనిపించాడు. ఏవో సరుకులు తెచ్చే బండిలో అక్కడికి వచ్చానన్నాడు. dunk అతన్ని స్క్వైర్గా యాక్సెప్ట్ చేశాడు. కుర్రవాడు తన పేరు అడిగినప్పుడు డంక్కి తన పేరు dunk అని తప్ప ఇంకేం లేదని గుర్తొచ్చింది. చివరికి మర్యాదగా ఉంటుందని సర్ డంకన్ the tall అని చెప్పాడు. ఎందుకంటే అతను చాలా పొడవుగా ఉంటాడు కదా. కుర్రవాడి పేరు అడిగితే అతను తన పేరు ఎగ్ అన్నాడు. కుర్రవాడి నున్నని గుండులాగే విచిత్రంగా ఉందనుకున్నాడు dunk. తన గుర్రం స్వీట్ ఫుట్ని అమ్మేసి టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి అవసరమైన ఆర్మర్ని కొన్నాడు dunk. ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి అప్పటి Targaryen king Daeron the second కొడుకులైన బేలార్ మేకార్లతో పాటుగా బేలార్ కొడుకు వేలార్, మేకార్ కొడుకులు డారన్ ఏరియాన్లు కూడా అక్కడికి రావడం కనిపించింది డంక్కి. చివరికి dunk నైట్ అన్న విషయాన్ని ఎవరూ నమ్మకపోతుంటే ఐరన్ థ్రోన్కి ఎయిర్ అయిన బేలార్ అతన్ని సపోర్ట్ చేసి టోర్నమెంట్లోకి ఎంటర్ అయ్యేలా చేశాడు. డంక్కి అక్కడ పపెట్ షో కండక్ట్ చేస్తున్న టాన్ సెల్లి అనే అమ్మాయి బాగుందనిపించింది. కానీ అమ్మాయిలతో పరిచయాలు లేక ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియలేదు. టోర్నమెంట్ కోసం వచ్చిన ఒక నైట్కి తమ్ముడు స్క్వైర్ అయిన రేమన్ ఫాసోవేతో ఫ్రెండ్షిప్ కూడా చేశాడు dunk. అలా రేమన్తో అతని ఫ్రెండ్స్తో ఆ రాత్రి dunk మాట్లాడుతూ ఉండగా ఎగ్ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పపెట్ గర్ల్ టాన్ సెల్లీని ప్రిన్స్ ఏరియాన్ కొడుతున్నాడని చెప్పడంతో పరుగున అక్కడికి వెళ్లిన dunk ముందు వెనక ఆలోచించకుండా ఆ అమ్మాయిని కాపాడడం కోసం ఏరియాన్ ముఖం మీద గట్టిగా గుద్దాడు. దాంతో ఏరియాన్ క్రింద పడిపోయాడు. కింగ్స్ గార్డ్ డంక్ని అరెస్ట్ చేసి కొట్టబోతుంటే ఒక్కసారిగా ఎగ్ అడ్డుపడ్డాడు. ఈ కుర్రాడు తన కోసం ఆపదలో పడుతున్నాడని dunk అనుకుంటూ ఉండగానే ఎగ్ తన రియల్ ఐడెంటిటీని రివీల్ చేశాడు. అతను ప్రిన్స్ మేకార్కి అందరికంటే చిన్న కొడుకు. ఎగ్ అసలు పేరు ఏగాన్ టార్గేరియన్. అతన్ని అతని అన్న డారన్కి స్క్వైర్గా టోర్నమెంట్కి పంపిస్తాడు అతని తండ్రి మేకార్. తాగుబోతైన డారన్ ఏగాన్ని పట్టించుకోకపోవడంతో ఎగ్ అలా dunk వెనక వచ్చేస్తాడు. టార్గేరియన్లకే ప్రత్యేకమైన వెండి రంగు జుట్టుని ఎవరూ గుర్తుపట్టకుండా ఉండడం కోసం డారన్ ఏగానికి గుండు కొట్టించడంతో అతను ప్రిన్స్ అన్న సంగతి ఎవరూ గమనించరు. రాజు కొడుకుల్లో పెద్దవాడు ఐరన్ థ్రోన్కి ఎయిరైన బేలార్ మంచి యోధుడే కాక మంచివాడు కూడా.
రెండో కొడుకు మేకార్ మాత్రం షార్ట్ టెంపర్డ్గా ఉంటాడు. అతని కొడుకైన ఏరియాన్ని కొట్టడం వల్ల డంక్ని అరెస్ట్ చేస్తారు. ట్రయల్ బై కాంబాట్ ద్వారా తన ఇన్నోసెన్స్ని ప్రూవ్ చేసుకుంటానని అడుగుతాడు dunk. కానీ ఏరియాన్ మాత్రం ట్రయల్ బై 7 కావాలంటాడు. యాండల్స్కి చెందిన ఈ పద్ధతి ప్రకారం రెండు వైపులా 7 నైట్స్ పోరాడాలి. ఎవరి వైపు నైట్స్ అందరూ చనిపోతారో వాళ్ళు ఓడిపోయినట్లు లెక్క. కానీ dunk వైపు పోరాడే వాళ్ళు ఎవరూ ఉండరు. తెల్లారితే ట్రయల్ బై 7 జరుగుతుంది. ఒకవేళ అతని వైపు పోరాడడానికి 7 నైట్స్ దొరక్కపోతే dunk తప్పు చేసిన వాడిగా ప్రూవ్ అయ్యి అతనికి శిక్ష పడుతుంది. అతను నైట్స్ కోసం వెతుక్కుంటూ ఉండగా ఆ రాత్రి ఏగాన్ టార్గేరియన్ తన అన్న డేరన్ని తీసుకుని dunk దగ్గరికి వస్తాడు. ఇప్పటికీ తను dunk స్క్వైర్ నేనని అంటాడు. డేరన్ తన తమ్ముడు ఏరియన్ వైపు పోరాడుతున్నాడు. కానీ అతను డంక్కి ఒక సీక్రెట్ చెప్తాడు. తన కలలు వస్తూ ఉంటాయని, అవి నిజమవుతూ ఉంటాయని అతను డంక్కి చెప్తాడు. అలా ఒక కలలో అతను dunk ఒక డ్రాగన్తో పోరాడుతూ ఉండడం చూశాడట. ఆ డ్రాగన్ dunk మీద పడి ఉందట. dunk చంపాడో లేదో తెలియదు గాని డ్రాగన్ చనిపోయి ఉంది. dunk మాత్రం బ్రతికే ఉన్నాడు. ఈ కలని అనలైజ్ చేసి బహుశా ఆ డ్రాగన్ తన తమ్ముడు ఏరియాన్ అయి ఉండొచ్చని, ఈ పోటీలో dunk గెలుస్తాడని, తన తమ్ముని చంపేస్తాడని డేరాన్ అనుకుంటాడు. వెతగ్గా వెతగ్గా చివరికి డంక్కి 6 నైట్స్ దొరుకుతారు. పోటీ సమయం రానే వస్తుంది. అటువైపు ఏరియానికి తోడుగా అతని తండ్రి మేకార్, అన్న డేరన్లతో పాటుగా 3 కింగ్స్ గార్డ్, ఇంకో 2 నైట్స్ ఉంటే dunk వైపు మాత్రం పెద్దగా ఎక్స్పీరియన్స్ లేని 6 నైట్స్ ఉంటారు. ఏడో వ్యక్తి దొరకపోవడంతో dunk పోటీ చూడడానికి వచ్చిన నైట్స్ని తనకి సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తాడు. ఎవ్వరూ పట్టించుకోరు. కానీ అప్పటికే dunk నేచర్ని ఇష్టపడిన ప్రిన్స్ బేలార్ dunk తప్పు చేయలేదని, జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించాడని నమ్మి అతని ఏడో నైట్గా జాయిన్ అవుతాడు. రెండు వైపులా అనేక రకాల ఆయుధాలతో యుద్ధం మొదలవుతుంది. అటు ఏడుగురు ఇటు ఏడుగురు నైట్స్ ఒకరితో ఒకరు తలపడతారు. ఈ ఫైట్లో డంక్కి గట్టిగా దెబ్బలు తగులుతాయి. ఏరియాన్ అతన్ని తన గుర్రం థండర్ మీద నుంచి క్రిందికి పడదోస్తాడు. dunk చాలా బలమైన వాడే గాని అతని వెపన్ ట్రైనింగ్ అంత గొప్పగా జరగలేదు. dunk గుర్రం మీద నుంచి క్రిందికి పడిపోవడంతో ఇద్దరూ నేల మీద పోరాటానికి దిగుతారు. చిన్న వయసులో ఫ్లీ బాటంలో ఉన్న డంక్కి అటువంటి నేలబార్ ఫైట్స్ బాగా అలవాటు. ఈసారి ఏరియన్ పైన అతందే పైచేయి అవుతుంది. అతని దెబ్బల్ని తట్టుకోలేని ఏరియాన్ ఓడిపోయినట్టుగా ఒప్పుకోవడంతో ట్రయల్ బై 7 కాంబాట్ అక్కడితో పూర్తవుతుంది. ఆ కాంబాట్లో dunk వైపు పోరాడిన హాంఫ్రే బ్రదర్స్ ఇద్దరూ చనిపోతారు. dunk కూడా తీవ్రంగా గాయపడతాడు. అప్పుడే బేలార్ అక్కడికి వచ్చి డంక్తో మాట్లాడుతూ ఉంటాడు. dunk కృతజ్ఞతతో తన్ని బేలార్ మనిషిగా చేసుకోమని బేలార్ని రిక్వెస్ట్ చేస్తాడు. ఎందుకో కొంచెం కన్ఫ్యూజన్గా మాట్లాడుతున్న బేలార్ తన హెల్మెట్ తీయమని అడుగుతాడు. పక్కన ఉన్న రేమాన్ బేలార్ తల మీద నుంచి వెనక వైపు పెద్ద చొట్టపడి ఉన్న హెల్మెట్ తీసేసరికి దాంతోపాటుగా ఇంకేదో కూడా కింద పడుతుంది. చూస్తే బేలార్ తల సగం ముక్కలైపోయి ఉంటుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏం జరిగిందో అర్థం కాని బేలార్ మెల్లగా రెండు వేళ్లతో తన తల వెనుక భాగాన్ని తడువుకుంటూనే నేల మీద పడిపోతాడు.
అలా పడిపోయినవాడు అలానే ప్రాణాలు విడుస్తాడు. ఆ రకంగా డారన్ విజన్ నిజమైంది. dunk కారణంగా చనిపోయిన డ్రాగన్ బేలార్ అన్నమాట. ఒక మామూలు hedge knight అయిన తన కోసం ఐరన్ థ్రోన్కి ఎయిర్ అయిన ప్రిన్స్ బేలార్ ఎందుకు చనిపోయాడో డంక్కి అర్థం కాదు. ఇలా జరిగిందంటే బహుశా తన లైఫ్కి ఏదో పెద్ద పర్పస్ ఉందేమోనని అనుకుంటాడు dunk. తన్ని కలవడానికి వచ్చిన మేకార్తో అదే చెప్తాడు. బేలార్ తలకి అలా గాయమయ్యేలా కొట్టింది తనే అయి ఉండొచ్చని, ఆ భయంకరమైన ఫైట్ మధ్యలో అన్నగారిని అంతలా ఎప్పుడు కొట్టాడో తనకి గుర్తులేదని మేకార్ dunk ముందు కన్ఫెస్ చేస్తాడు. రాజు కావాల్సిన ఒక మంచి ప్రిన్స్ని చంపిన నిందని ఇక వాళ్ళిద్దరూ జీవితాంతం మొయ్యాల్సి వస్తుందని మేకార్ డంక్తో అంటాడు. ఏరియాన్ని ఫ్రీ సిటీ లీస్కి పంపేశానని, తన కొడుకు ఏగాన్ డంక్కి మాత్రమే స్క్వైర్గా ఉంటానని పట్టుబడుతున్నాడని తను కలవడానికి వచ్చిన కారణం చెబుతాడు మేకార్. dunk తను కూడా సమ్మర్ హాల్కి వస్తే అక్కడ అతన్ని హౌస్ హోల్డ్ నైట్ని చేస్తానని, అక్కడే ఏగాన్ అతనికి స్క్వైర్గా ఉంటాడని డంక్తో చెబుతాడు. ఏగాన్ని స్క్వైర్గా యాక్సెప్ట్ చేయాలంటే dunk ఒక కండిషన్ పెడతాడు. ఏగాన్ తను కూడా 2 ఏళ్ల పాటైనా తన ముసలి గుర్రం చెస్నట్ మీద తన పాతబడిన వస్తువులతో తను కూడా తిరగాలని, అవసరమైతే చెట్ల కింద పడుకోవాలని అంటాడు. పట్టుపరుపుల మీద పడుకుని కడుపు నిండా తింటే రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో తెలియదంటూ ఇండైరెక్ట్గా dunk చెప్పిన దానికి మేకార్ కన్విన్స్ అయ్యి ఏగాన్ని dunk కూడా పంపుతాడు. అలా dunk అండ్ ఎగ్ల సాహసయాత్ర మొదలవుతుంది. మొట్టమొదటగా రెడ్ మౌంటైన్స్ని దాటుకుని డాన్కి వెళ్లే ప్రయాణం మొదలు పెడతారు dunk అండ్ ఎగ్లు. ఇలా ఈ సిరీస్లోని మొదటి కథ the hedge knight పూర్తవుతుంది. తర్వాతి కథ the Swan sword రీచ్లో జరుగుతుంది. ఒక చిన్న క్యూట్ లవ్ స్టోరీతో ఈ కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వినాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ dunk అండ్ ఎగ్ కథలు ఇంట్రెస్టింగ్గా అనిపించడానికి కారణం ముఖ్యంగా డంక్కి ఎగ్కి మధ్యన ఉండే విచిత్రమైన రిలేషన్. ఒక పేద అనాథ hedge knight dunk, కానీ అతనిలో నిజాయితీ, ఆనర్, రైచియస్నెస్లతో పాటుగా సెల్ఫ్లెస్నెస్తో కూడిన బ్రేవరీ, సెల్ఫ్ రెస్పెక్ట్తో నిండిన కైండ్నెస్ ఉంటాయి. డ్రాగన్ లార్డ్స్ కుటుంబంలో పుట్టిన ఎగ్లో టార్గేరియన్లలో ఉండే పాజిటివ్ ట్రైట్స్తో పాటుగా ఆ రాజవంశానికి చెందడం వల్ల వచ్చే దర్పం, కొద్దిపాటి అహంకారం ఉంటాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రాజవంశానికి చెందిన ఎగ్కి ఫ్లీ బాటంలో పుట్టిన dunk బాస్ కావడమే. ఈ కాంట్రాస్ట్ వల్ల వాళ్ళ మధ్య జరిగే సంభాషణలు చాలా బాగుంటాయి. ఇద్దరికీ ఒకరి మీద మరొకరికి రెస్పెక్ట్, ఎఫెక్షన్ ఉండటం వల్ల కథలో డ్రామా మరింత బాగా పండుతుంది. ఈ hedge knight స్టోరీతో నెక్స్ట్ ఇయర్ రాబోయే ఏ knight of seven kingdoms సిరీస్లో 6 ఎపిసోడ్స్ ఉంటాయి. స్టోరీ ఎసెన్స్ని సిరీస్ బాగానే అడాప్ట్ చేసుకుంటుందని ఆశిద్దాం. ఇదండి hedge knight స్టోరీ. ఇంకా లేటెందుకు, క్లౌట్ ఇన్ the air అని dunk ఎగ్ని బెదిరిస్తూ ఉంటాడు కానీ ఎప్పుడూ ఇవ్వడు. మీరు మాత్రం ఒక గట్టి లైక్ ఇచ్చి పడేయండి యూట్యూబ్ చెంప మీద. మళ్ళీ మరో మంచి GOT స్టోరీతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.